స్వామియే శరణమయ్యప్ప, సర్వాపరాధ రక్షకనే శరణమయ్యప్ప. శ్రీ శబరిమల 18వసారి మహాపాదయాత్రలో భాగంగా 14వ రోజు యాత్రా విశేషాలు మీకు తెలియజేయడం జరుగుతుంది. ఈ 13వ రోజు రాత్రి మహేంద్రమంగళంలో విశ్రాంతి తీసుకోవడం జరిగింది. ఉదయం 2:30 గంటలకి 2 గంటలకే బయలుదేరి పాలక్కాడు చేరుకోవడం, బైపాస్ మీదుగా పులకర్తై మీదుగా యాత్ర మొదలుపెట్టడం జరిగింది. సంగత్తూరు ఊరు చివరికి వచ్చిన అమ్మవారు రైట్ సైడ్ ఊళ్ళో ఉన్న దేవాలయం దగ్గర కొంచెం సేపు విశ్రాంతి తీసుకోవడం జరిగింది. అలాగే అక్కడి నుంచి విశ్రాంతి తీసుకుని మళ్ళీ సాయంత్రం యాత్రకి ముందుకు వెళ్ళడం జరిగింది. ఆ యాత్రలో భాగంగా మేటూరు దగ్గర దగ్గరగా మేము యాత్ర పూర్తి చేయడం జరిగింది. అది ఎలాగ పాగలబట్టి దాటిన తర్వాత ఊరి చివర ఉన్న రైట్ సైడు హోటల్ దాటిన తర్వాత చిన్న ప్రదేశంలో విశ్రాంతి తీసుకోవడం జరిగింది. ఈ సంగత్తూరు మరియు పులకర్తై సైడు ఏవైతే ఉన్నాయో బైపాస్ రోడ్లో రోడ్ వర్క్ నడుస్తూ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ముందుగానే మన పూర్వీక అంటే ఉదయం ఇదివరకు పాదయాత్ర అనుభవం ఉన్న వారితోటే యాత్ర నిర్వహణ చేయడం మంచిది. కొత్తగా ఎవరైనా చెప్పినా కానీ తొందరపడి ఎలా పడితే అలా యాత్ర చేయవద్దు. ప్రతి ఒక్కరు కూడా పాదయాత్ర చేసేవారు, సైకిల్ యాత్ర చేసేవారు. ఇప్పుడు అన్ని 8 రోడ్స్ నిర్మాణం జరుగుతుంది కాబట్టి తమిళనాడులో కూడా చాలా చోట బైపాస్ రోడ్లు పూర్తిగా అవుట్ బైపాస్లో ఒకటి వస్తున్నాయి, ఇన్నర్ బైపాస్లో ఒకటి వస్తున్నాయి, ఊర్లోకి వెళ్ళే మనకి సర్వే రోడ్లు వస్తున్నాయి. దీంతో ఎక్కడ పడితే అక్కడ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. నెక్స్ట్ మన కాని భాష, ఇది పర్టికులర్గా మన లాంగ్వేజ్ ప్రాబ్లం కూడా ఉంటుంది కాబట్టి మనం చెప్పే విధానంలో వాళ్ళకి అర్థం కాదు, వారు చెప్పే విధానం మనకు అర్థం కాదు. కాబట్టి తమిళ్ వచ్చిన వారికి ఎటువంటి ఇబ్బంది ఉండదు, తమిళ్ రాని వారికి ఖచ్చితంగా ఇబ్బందికరంగా తయారవుతుంది. కాబట్టి మనం అడిగే విధానం వాళ్ళకి పూర్తిగా అర్థం కాకపోవచ్చు. అందుకని 1కి 2 సార్లు ప్రతి చోట కూడా అడిగి వెళ్ళడంలో తప్పేమీ లేదు, తప్ప తెలుసుకోవడం మంచిది. 1కి 2 సార్లు అడిగి తెలుసుకుని వెళ్ళగలిగితే కనుక దారి తప్పే అవకాశం ఉండదు. పొరపాటున దారి తప్పితే కనుక ఎక్కువ కిలోమీటర్లు నడిచి మళ్ళీ మన సరైన మార్గంలో పడడానికి ఎక్కువ రోజులు టైం కేటాయించాల్సి వస్తుంది. అలాగే ఎక్కువ కిలోమీటర్లు నడవాల్సి వస్తుంది. ఒకసారి మిస్ అయిన వారు తొందరగా మళ్ళీ సరైన దారిలో పడాలంటే చాలా దూరం ప్రయాణం చేసి కానీ రాలేము. అది విషయాన్ని అందరూ కూడా గుర్తించాలి. 18వ పాదయాత్రలో భాగంగా సాయంత్రం ఈరోజు మొత్తం పాలక్కాడు మీదుగా పులకర్తే సంగత్తూరు మీదుగా ఊరి చివరికి దాటేసిన తర్వాత పాగలబట్టి ఊరి చివరి దాటేసిన తర్వాత బైపాస్ దగ్గర రైట్ సైడ్ హోటల్ దగ్గర ముందు అమ్మవారి టెంపుల్ దగ్గర ఆగడం జరిగింది. ఈ రోజు వరకు యాత్ర చాలా ఆనందకరంగా జరిగింది. స్వామి శరణమయ్యప్ప, సర్వాపరాధ రక్షకనే శరణమయ్యప్ప.